హాయ్ అండి, చూసారా మామిడి చెట్టు? మేము సురేంద్ర గారి నర్సరి అని చెప్పేసి పెసర్లంక వచ్చామండి, మొక్కలు తీసుకెళ్దామని చెప్పేసి. అక్కడ చూడండి మామిడి చెట్టు నిండా కాయలు పడుతున్నాయండి. చూసారు కదా, అన్నీ మామిడికాయలేనండి. ఇలాంటివి చాలా మొక్కలు ఉన్నాయండి ఇక్కడ, ఫ్రూట్స్ మొక్కలు. ఇవన్నీ తీసుకెళ్దామని వచ్చాము. చూసారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ఇది చాలా పెద్ద నర్సరి అండి. ఇది మేము పెసర్లంకని వచ్చామండి. చూడండి మొత్తం కూడా ఇదిగోండి, ఇవన్నీ మామిడి చెట్లు, ఇవన్నీ మొత్తం అండి. ఒక వెరైటీ కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి నిమ్మ చెట్లు, బత్తాయి, జామ, ఇవి మొత్తం అన్ని మొక్కలేనండి.
ఇంకా.
ఇదిగోండి చూడండి, చాలా పెద్ద నర్సరీ అనమాట. మేము వచ్చిన తర్వాత తెలిసింది మాకు ఇంత పెద్ద నర్సరి అని చెప్పేసి. ఇక్కడ ఎన్ని వెరైటీస్ అంటే చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. ఒక మొక్క కాదు, మీకు ఫ్రూట్స్ మొక్కలు ఎన్ని కావాలన్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఇదేంటంటే పెద్ద తోటలాగా ఉందండి. చూడండి మొత్తం
జామ చెట్టు.
జామ, కొబ్బరి, అబ్బో ఇక్కడ మామిడి చెట్టు చూడండి ఎన్ని కాయలు. అదంతా వెళ్తేనే బురద ఉంటుంది మా లోపలికి వెళ్ళాలంటే. ఇవి మామిడికాయలు చూపి, కొబ్బరి తోట, కొబ్బరి మొక్కలు ఇవన్నీ చూడండి. ఇదిగోండి జామ మొక్కలు, అన్ని జామ మొక్కలు, నేరేడు, తెల్ల నేరేడు ఉంది, నల్ల నేరేడు ఉందండి. చూడండి ఉసిరి చెట్టు, ఉసిరికాయలు ఎన్ని ఉన్నాయి, మామిడికాయలు పై పైకి చూడండి అన్నీ కూడా కింద కాస్తున్నాయి. ఇది ఎక్కగలను నేను. చూడండి ఉసిరి చెట్టు, ఉసిరికాయలు అన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇది నర్సరి అండి. నర్సరీలో ఇది వాళ్ళు ఇలాంటి మొక్కలన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయండి. చూడండి ఈ టైంలో కూడా ఉసిరికాయలు ఎన్ని ఉన్నాయి చూడండి. అంటే ఇవి ఏంటంటే ఈ రకాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి అని చెప్పేసి చూపించడానికి ఇవన్నీ మొక్కలండి. ఇదిగోండి మామిడి, మామిడికాయలు కూడా చూడండి ఎన్ని కాయలు కాసినాయో. అంటే మనకి వెరైటీకి ఇవి ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ అన్ని ప్రతిదీ కూడా చూపిస్తున్నారండి.